వరంగల్ BC గర్జన కోసం జయశంకర్ జిల్లా నుంచి రవి పటేల్ ఈ విధంగా ఉద్యమాన్ని తరలిస్తుంది.
ఈరోజు మనం ఈ యొక్క భూపాలపల్లి జిల్లా నుండి వివిధ సంఘాల నాయకులు, ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి వివిధ సంఘాల నాయకులు, అలాగే మా టీం సభ్యులు, ఇంకా మీడియా మిత్రులు అందరూ కూడా ఇలా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఒక కాల్ తోటే వీళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యి రేపు భవిష్యత్తులో మనం చేయబోయేటువంటి ఇంకా భవిష్యత్ కార్యాచరణను, అలాగే ఫిబ్రవరి 2వ తారీఖులో జరగబోయేటువంటి హలో BC చలో వరంగల్ అనే కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో పెద్ద ఎత్తున BC సంఘాల నాయకులు మరియు ప్రజలు, అన్ని ఉద్యోగ సంఘాలలో అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. మాకు ఎంతోమంది ఫోన్లు చేసి రాలేకపోతున్నాం, మేము ఉద్యమానికి తోడుంటామని కూడా చెప్పడం జరిగింది.
తెలంగాణ ప్రజలు ఏకమైన సందర్భంలో ఆ టైంలో అటు రాజశేఖర్ రెడ్డి, ఇటు చంద్రబాబు ఇద్దరు కలిసి ఉద్యమాన్ని ఆపేసిండు. ఇప్పుడు BC ఉద్యమాన్ని కూడా అటు కేసీఆర్, ఇటు రేవంత్ రెడ్డి ఏమైనా వ్యూహం ప్రకారం అణచివేసే అవకాశం ఉందా?
ఇప్పుడు కేసీఆర్ కానీ లేదంటే అధికారంలో రేవంత్ రెడ్డి కానీ ఏ ఇతర ఎంత పెద్ద లీడర్లు అయినా కూడా ఈ ఉధృతమైనటువంటి ఉద్యమాన్ని ఆపేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. అది సాధ్యం కాదు. ఎందుకంటే ఫిబ్రవరి 2వ తారీఖు వచ్చేటువంటి లక్షలాది మంది జనాన్ని ఆపాలంటే ఏ ప్రభుత్వం వల్ల కానీ ఏ అధికారుల వల్ల కానీ అయ్యేటువంటి పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున ఉద్యమం మొదలైంది. ఈ ఉద్యమం ఇంకా ఇది రాబోయేటువంటి రాజ్యాధికారాన్ని సొంతం చేసుకునేటువంటి ఉద్యమానికి రేపు నాంది పలకబోతున్నాము.
కాంగ్రెస్ అవకాశం ఇచ్చినందుకు బీసీకి సపోర్ట్ అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా వేటు పడుతుంది BC నాయకత్వం వల్ల, నిజమా?
అయితే కాంగ్రెస్ ఎవరికి అధికారం, ఎవరికి అవకాశం ఇచ్చింది?
మల్లన్నకి.
మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వలేదు. మల్లన్నే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి ఈరోజు BRS ప్రభుత్వాన్ని కూల్చి కాంగ్రెస్ పార్టీని చేతితోటి నిలబెట్టినటువంటి మనిషి మల్లన్న. మల్లన్నకి ఎవరు అవకాశాలు ఇవ్వరు. మల్లన్నే అవకాశాలు తీసుకొని ఇతరులకు అవకాశాలు కల్పిస్తాడు.
ఇన్ని సంవత్సరాలు చదువుకున్న వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ కూడా 42% రిజర్వేషన్ అనేది కుంటుపడడానికి ఎవరు కారణం?
అయితే గతంలో మనం ఇప్పుడు ఈ 40-50 ఏళ్ళ స్వతంత్రం వచ్చిన 75 ఏళ్లలో BC సంఘాలని ఇతర ఇతర BC నాయకులుగా వాళ్ళ స్వలాభం కోసమే బాగుపడ్డారు తప్ప బీసీల కోసం ఏ ఒక్క నాయకుడు చేసింది లేదు. ఇన్ని సంవత్సరాల్లో ఉద్యమం ఇంత ఉధృతిగా రాంది. ఈ గత 6 నెలల నుండి తీన్మార్ మల్లన్న ఏదైతే ఒక కాజ్ తీసుకున్నాడో BC అనేది, అప్పటి నుండి ఉవ్వెత్తున ఉద్యమం ఒక మరో తెలంగాణ ఉద్యమం లాగా ఈరోజు BC ఉద్యమం చాలా తీవ్రతమైంది. దీన్ని ఆపడం అనేది ఎవరి సాధ్యం కాదు. ఎందుకంటే రాజ్యాధికారమే లక్ష్యంగా ఈరోజు ఈ BC సంఘాలు అన్నీ కూడా మల్లన్న సమక్షంలో, అలాగే BC intellectual మిగతా ఇతర ఇతర సంఘాల సమక్షంలో పెద్ద ఎత్తున యాక్టివ్గా ముందుకు పోతున్నాయి.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇటు రేవంత్ రెడ్డికి కొందరి మధ్యలో వర్గ విభేదం అని వచ్చింది. ఇక్కడ ఆర్ కృష్ణయ్యకి మల్లన్న కూడా ఆ విధంగా వచ్చే అవకాశం ఉందా?
అసలు ఇప్పుడు సంఘాలు అనేటివి ఏమైతే అంటే అల్టిమేట్గా ప్రజలకు మన ఈ సంఘం తర ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క వాళ్ళ ఉద్దేశాన్ని బట్టి సంఘాలు పెట్టుకుంటారు. అట్లా ఆర్కెస్ట్రా అన్నది ఒకటి ఉద్దేశం, మల్లన్నది ఒక ఉద్దేశం, ఇంకొకటి ఇంకో ఉద్దేశం. వాళ్ళ ఉద్దేశాలు అల్టిమేట్గా కలిసేది బీసీలను ఐక్యం చేయడానికి రాజ్యాధికారం లక్ష్యం దిశ కాబట్టి వీళ్ళకి పెద్ద క్లాషెస్ వస్తాయని మనం అనుకోవడం అనవసరమైన విషయం.
రేపు బీసీ నాయకత్వం అధికారంలోకి వస్తే మీరు సీఎంగా, హోమ్ మినిస్టర్గా ఇవన్నీ మీరు చూడబోతున్నారు, ఊహించవచ్చా?
ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ పక్కా పెడితే సీఎం మాత్రం తీన్మార్ మల్లన్న గారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అంత గట్స్ ఉన్న, అంత లీడ్ చేసే లీడింగ్ ఉన్నటువంటి లీడర్ మాత్రం dynamic young leader Teenmar Mallanna 2029లో ముఖ్యమంత్రి కాబోతాడు. అది 100% కన్ఫర్మ్.
బీసీ నాయకత్వంలో తీన్మార్ మల్లన్న సీఎం అయితే ఫస్ట్ వెయిట్ ఎవరి మీద పడే అవకాశం ఉంది?
వెయిట్లు అనేటివి ఉండవు. అంటే రాష్ట్రం లోపల సంక్షేమ పథకాలు కానీ ఇతర ఇతర ఏదైతే మా తీన్మార్ మల్లన్న ప్రధాన ఎజెండా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, వీటిపైన ఫోకస్ చేసి ఫస్ట్ ఈ రెండు సెక్టార్లను బాగు చేస్తే ఓవరాల్ తెలంగాణ మొత్తం కంపల్సరిగా ఒక ఫైనాన్షియల్గా కానీ అన్నిట్లలో కూడా మెరుగయ్యేటువంటి అవకాశం ఉంది.
2014లో తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత కేసీఆర్ అన్ని పార్టీల వాళ్ళని తన పార్టీలోకి విలీనం చేసుకున్నారు. బీసీ నాయకత్వం వస్తే కూడా మల్లన్న కూడా అదే రకంగా రాజకీయాన్ని చేస్తారా?
అక్కడ మాకు రాజకీయాలతోటి పనులు ఉండవు. రాజకీయాలు కదా అల్టిమేట్గా మా లక్ష్యం బీసీలు ఎదగడం, అగ్ర కులాలలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళు కూడా ఎదగడం ముఖ్యం. మాకు రాజకీయాలను విలీనం చేసుకోవడం, తీసేయడం, పడేయడం అలాంటివి ఏముండవు. రాజకీయంగా ఎవరైతే పేద ప్రజలకు అండగా ఉంటారో, ప్రతి క్షణం పేద ప్రజలతోటి నిలబడతారో, ఆయన పేద నాలాంటి ఒక సామాన్యుని తీన్మార్ మల్లన్న 2 ప్లేసులలో ఎమ్మెల్యేగా నిలబెట్టాడు. అలాగే భవిష్యత్తులో ఇప్పుడు నేను వీళ్ళతో కంపేర్ చేసుకుంటే ఈ రెడ్డి వెలమ రావులతో ఫైనాన్షియల్గా కానీ వాళ్ళు రాజకీయం మొదలు పెట్టినప్పుడు నేను పుట్టలేదు. ఈరోజు ఈ స్థాయిలో నేనున్నా అంటే దానికి కేవలం తీన్మార్ మల్లన్న. నా దగ్గర డబ్బు చూడలేదు, ప్రతి క్షణం ప్రజలతోటి ఉంటాడనే ఒక లక్ష్యంతో నన్ను పోటీ చేయకుండా భవిష్యత్తులో కూడా పోటీ చేయమని కూడా చెప్పడం జరిగింది.
బీఆర్ఎస్ 10 సంవత్సరాల పరిపాలనలో ప్రజల తరపున ఏకుమేకి కూర్చున్నాడు. ఇప్పుడు అధికార పార్టీతో వండుకుంటూ అక్కడ కూడా కొన్ని సమస్యల మీద పోరాడుతున్నాడు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ప్రశ్నించే గొంతు పరిపాలన గొంతు అవుతుందా మళ్ళీ?
ఇదే విషయాన్ని తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్సీగా పోటీ చేసే ముందు కూడా ప్రతిపక్షాలు ఇవే ప్రశ్నలు, మల్లన్న ప్రశ్నిస్తాడా, అధికార పార్టీకి పోతున్నాడు, ఎమ్మెల్సీ అయిన తర్వాత చూస్తాం క్వశ్చన్ చేస్తాం. ఈరోజు ఏమైంది, అధికార పార్టీలో ఉండే కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలను మినిస్టర్లు ఇంక్లూడింగ్ సీఎంతో సహా వదిలిపెట్టాడు. తప్పు చేస్తే మల్లన్నకు అధికార పార్టీ ఇప్పటికిప్పుడు జేబుల్లోనూ పెట్టుకొని తిరుగుతాడు, రాజీనామా లెటర్ నాది కాదు అంటే పడేస్తాడు. మల్లన్నకు అధికారము అది ఏది కూడా అనుక్షణం ప్రజల పక్షాన నుండి ప్రజల కోసం పాటుపడేటువంటి వ్యక్తి ఈరోజు మన అందరం కూడా చూస్తున్నాం.
రైట్, సెకండ్ రౌండ్లో ప్రత్యేకంగా రవి పటేల్ గురించి మాట్లాడదాం. రవి పటేల్ అధ్యక్షతన ఇంతమంది బీసీ నాయకులను ఏకం చేశారు. దీని మీద ఆ నాయకులకి మీకు ఈ విధంగా అండర్స్టాండింగ్ ఉంది?
నాయకులకు అంటే ఈరోజు మనం ముఖ్యంగా ఈరోజు బీసీ నాయకుల్ని ఇదే మొదటిసారి నేను కలవడం. ఎందుకంటే నా టీము అనే ఒక లక్ష్యంతో ప్రతి గ్రామంలో కూడా మన టీములు ఉన్నాయి, కమిటీలు ఉన్నాయి.
జిల్లా వ్యాప్తంగా మేము చేసేటువంటి సేవా కార్యక్రమాలు, అలాగే ప్రజలకు ఎక్కడ సమస్య వచ్చినా కూడా ముందుండడం, ఇలాంటివే తప్ప ఈ రోజే బీసీ సంఘాలు ఇప్పుడిప్పుడే పరిచయం చేసుకోవడం జరుగుతుంది. ఈ బీసీ సంఘాలు అందరినీ కలుపుకొని మల్లన్న గారు ఎట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రివల్యూషన్ తీసుకొచ్చిండో, ఈ భూపాలపల్లి జిల్లాలో బీసీ సంఘాలు అందరితో నేను కలుస్తూ వాళ్ళని నాతో కలుపుకుంటూ నా టీము బీసీ సంఘాలు అందరినీ కలుపుకొని కూడా ఒక మహా ఉద్యమాన్ని నేను నిర్మిస్తానని వీళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ, పెద్దవాళ్ళు అయితే అన్న అంటూ, చిన్నవాళ్ళు అయితే తమ్ముడు అంటూ ఐక్యంగా ప్రజలకు వాళ్ళకు రావాల్సిన సంక్షేమం కానీ అన్నీ అందే విధంగా చూస్తూ మా ఈ యాస కొనసాగుతుంది.
కేసీఆర్కి టార్గెట్ మల్లన్న అయినప్పుడు ఇప్పుడు అధికారం పార్టీ ఇక్కడ గండ్ర సత్యనారాయణ, రవి పటేల్ కూడా టార్గెట్ అవ్వడానికి ఆస్కారం ఉందా?
నాకు టార్గెట్లు అంటే ఏముండదు. అల్టిమేట్గా ఇప్పుడు మల్లన్న అయితే ఏదైతే ఈ రాష్ట్రంలో బీసీ రాజ్యం రావాలనుకుంటున్నాడో, నా నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే గెలవాలి, నాతో పాటు ఉన్నటువంటి లీడర్లని సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా నాకు ఎవరైతే మద్దతు చేస్తారో వాళ్ళకి మద్దతు చేసుకుంటూ వాళ్ళని ఇప్పుడు స్థానిక సంస్థల్లో గెలిపిస్తూ తర్వాత వాళ్ళకు నాకు సహకరించే విధంగా వాళ్ళకి సహకరిస్తూ పరస్పర అవగాహనతోటి మేము ముందుకు పోయేటువంటి అవకాశం ఉంది. గంధ సత్యనారాయణరావు కానీ, ఇక రమణారెడ్డి కానీ, కీర్తిరెడ్డి కానీ, రెడ్డిలు రావుల పరిపాలన అయిపోయింది. నెక్స్ట్ బీసీలది. ఆ బీసీలో నేనే కావాలని, నేనే ఉండాలని నా ఆశ, ఆకాంక్ష. నాతో పాటు ఎంతోమంది మిత్రులు ఉంటారు. అయినా కూడా ప్రప్రథమంగా నేను రెండుసార్లు పోటీ చేసిన యువ నాయకుడిగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతో మందికి పేద ప్రజలకు సహాయం చేసిన తీన్మార్ మల్లన్న లాంటి ఒక బలమైన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోయేటువంటి లీడర్ వెనకాల నేనున్నా, ఆ లీడర్ నన్ను ముందు పెడుతున్నాడు కాబట్టి నాకు కొంచెం మెరుగైనటువంటి అవకాశాలు ఉంటాయని నేను భావిస్తున్నాను.
రానున్న స్థానిక ఎన్నికలు రేపటి రోజు బీసీ సర్పంచ్ అభ్యర్థి కానీ లేదంటే ఇక్కడ వార్డ్ మెంబరు, కౌన్సిలర్ ఈ నియామకంలో కాంగ్రెస్కి బీసీ నాయకత్వానికి రవి పటేల్కి అండర్స్టాండింగ్ అనేది ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అయితే నా కాంగ్రెస్ పార్టీకో బీసీ అట్లా కాకుండా బీసీలు ఎవరైతే జెన్యున్గా ప్రజల కోసం ప్రతి క్షణం ప్రజల్లో ఉంటారో వాళ్ళకే నా టీం తరఫున, నా తరఫున, మల్లన్న టీం తరఫున మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. బీసీల తరఫున, ప్రజల పక్షాన. ఇప్పుడు ముఖ్యంగా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మా రమేష్ అన్న ఉన్నారు బసవరాజుపల్లి. ఆ రమేష్ అన్న ఈ 5 సంవత్సరాలు సర్పంచ్ చేస్తే ఒక 10 లక్షల ప్రాఫిట్ గ్రామానికి చూపించినటువంటి అలాంటి ఒక లీడర్ను నేను సపోర్ట్ 100%. ఆయన ఏ పార్టీ, కాంగ్రెస్లో ఉండని, టీఆర్ఎస్లో ఉండని, బీజేపీలో ఉండని, ఏ పార్టీలో ఉన్నా కూడా బీసీ వ్యక్తి అల్టిమేట్గా ప్రజలతోటి ఉండే వ్యక్తి, అనుక్షణం ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం మద్దతు చేస్తాం. అట్లా ఎంతమంది ఎవరున్నా కూడా కౌన్సిలర్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డ్ మెంబర్తో సహా తీన్మార్ మల్లన్న టీం ఖచ్చితంగా ఒక జెన్యున్ లీడర్కి సపోర్ట్ చేస్తుంది.
ఎడ్యుకేషన్, హెల్త్, ప్రజల మధ్య ఉండే అండర్స్టాండింగ్, వీటి మీద జిల్లాలో రవి పటేల్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుండ్రు?
ఇదే ఇప్పుడు నేను చెప్పింది ఇదే, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ప్రజలతోటి మమేకమై ఉండడం, ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ పథకాలు అందే విధంగా చూసేటువంటి లీడర్కే తీన్మార్ మల్లన్న టీం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. వాళ్ళని 100% గెలిపించుకుంటుంది.
దేశంలో ఈ కొత్త మార్పు బీసీ అనేది, ఈ ఉద్యమం అనేది, బీసీ ఉద్యమం తరపున ఫైనల్గా మల్లన్నకు, ఈ తెలంగాణకు, బీసీ నాయకత్వానికి రవి పటేల్ ఏం చెప్తారు చివరిగా GS 85 channel ద్వారా?
ఎస్, 100%. ప్రజలారా, తీన్మార్ మల్లన్న గారు ఒక కాజ్ తీసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఒక మినిస్టర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయినా కూడా ఈ అగ్ర కులాల ముఖ్యమంత్రులు ఏదైతే క్యాబినెట్ మొత్తం అగ్రకులాల చేతిలో ఉంది, ప్రధానంగా ముఖ్యమంత్రి సీటు కూడా అగ్రకులాల్లో ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి, ఒక ఎమ్మెల్సీ లీడర్గా ఉండి కూడా ఈరోజు బీసీ అనేటువంటి నినాదంతో ముందుకు వచ్చిండు. నమ్మండి ప్రజలారా, అందరూ చలో వరంగల్కు రండి. మల్లన్న గారు అలాగే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏం చెప్తారో వినండి. మల్లన్న నమ్మితేనే రండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక పెద్ద మార్పు, పెను మార్పు రాబోతుంది. ఒక అగ్ర కులాల చేతుల నుండి సామాన్యమైనటువంటి బీసీ కులాల చేతికి రాజ్యాధికారం రాబోతుంది. రాజ్యాధికారం కోసం తీన్మార్ మల్లన్న గారు పోరాడుతున్నారు. తీన్మార్ మల్లన్న గారు నమ్మండి. అలాగే ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలు, ఇతర ఇతర నాయకులు వాళ్ళందరూ కూడా మీ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు చెప్తారు ఏం జరుగుతుందో. ఒక్క 2 సంవత్సరాల్లో ఈ బీసీ ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశంలోనే తీన్మార్ మల్లన్న లాంటి ఒక కాజ్ తీసుకుంటే ఈ దేశం మొత్తం ఒక బీసీకి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది. కనుక తప్పకుండా ఫిబ్రవరి 2వ తారీఖు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో పెద్ద ఎత్తున లక్షల మందితోటి మన బీసీ ఉద్యమం ఉంటుంది కనుక తప్పకుండా ప్రతి ఒక్కరు రావాలని మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ నాయకత్వానికి, బీసీ పోరాటానికి తెలంగాణ ప్రజల తరపున మరియు GS 85 channel తరపున కూడా ఆల్ the best. పరాయి దేశస్తుల నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ, అంబేద్కర్ రాజ్యాంగం రచించబడినప్పటికీ, పరదేశం నుంచి స్వదేశంలోకి ఇప్పటి వరకు అగ్రవర్ణాల చేతుల్లోనే అన్ని రాష్ట్రాల్లో దాదాపు మెజార్టీ ప్రాతిపదికన అన్ని రాష్ట్రాల్లో ఒక వర్గానికి సంబంధించిన నాయకత్వమే అది అధికారంలోకి వచ్చి పరిపాలన సాగించింది. అయితే ఈ విషయం అన్ని వర్గాలకి తెలిసినప్పటికీ, ఇటు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి తెలిసినప్పటికీ, వాళ్ళు వివిధ పదవుల్లోనూ, ఉద్యోగాల్లోనూ మరియు రాజకీయంలో ప్రముఖ స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మెజార్టీ ప్రతిపదికన బీసీ వాళ్ళ సంఖ్య 42% ఉన్నప్పటికీ, అది తెలిసినప్పటికీ కూడా రాజ్యాధికారం వైపు అది నడిపించే క్రమంలో ఏ బీసీ నాయకుడు సాహసం చేయలేదు. ఏ ఎస్సీ, ఎస్టీ వాళ్ళు కూడా బీసీ వెనుక ఉండలేదు. ఉండాలని ప్రయత్నం చేసినా కూడా సాధ్యం కాలేదు. మరి దేశంలోనే ఇది మొదటి దఫా తెలంగాణ రావడానికి కారణమైన నాయకులు ఉన్నప్పటికీ కూడా ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల పరిపాలన చూసిన ఈ తెలంగాణ ప్రజలు అదే టైంలో ధీటుగా ఒంటి చేత్తో ప్రాణాలకు తెగించి ప్రజల కోసం పోరాడి జైళ్ళ పాలై ఆఫీసులను పగలగొట్టుకొని కూడా ప్రాణ సంకటంలో ఉండి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి, ప్రజలు కూడా నిజంగా ఇంప్రెస్ కావడానికి ప్రధాన పాత్ర వహించిండు. దీన్ని అంతటితో సరిపెట్టుకోక అధికారంలో ఉన్నప్పటికీ అధికార పార్టీకి సంబంధించిన కొన్ని సజెషన్స్ ఇస్తూనే ఇక్కడ బీసీ అంశాన్ని తీసుకొచ్చి ఈ బీసీ అంశాన్ని చాలా దృఢంగా రాజ్యాధికారం బీసీలకి అంటూ అన్ని జిల్లాలు కూడా మార్పు తీసుకొచ్చిండు. నిజంగా ఇదే కనుక జరిగితే భారతదేశంలో చరిత్ర నిలిపిన క్యాండిడేట్స్లో గతంలో ఫ్రీడమ్ ఫైటర్స్ అయితే ప్రస్తుతం మల్లన్న అవుతాడు. మరి చూద్దాం దీనికి బీసీ వాళ్ళ నాయకత్వం ఏ విధంగా ఉంటుంది, అగ్రవర్ణాలు దీన్ని ఏ విధంగా మళ్ళీ గేమ్ మలిచే అవకాశం ఉంది. నేను Sunil Chandra, thank you NSJ.